Telangana జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ, telangana జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ, telangana జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ.
కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు జై పద్మశాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మండల అధ్యక్షుడు గాజంగ అశోక్ గారు, మన పట్టణ ఉపాధ్యక్షులు దాసరి గంగాధర్ గారు, సేవా సంఘం కార్యదర్శి మన కడప ఆడెపు నర్సయ్య, ఆడెపు నర్సయ్య. ఉపాధ్యక్షులు రామస్వామి టీచర్ గారు.
మహిళలు ఒక్కదానికి రాదా?
అది ఏ ఉద్యమమైనా ఉద్యమకారులకు స్ఫూర్తిదాత కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటుంది. ఆనాడు దేశ స్వాతంత్ర ఉద్యమంకి మొదలెడుకొని హైదరాబాద్ రాష్ట్రం నుండి telangana ప్రాంతం విముక్తి కొరకు పోరాటం చేయడంతో పాటుగా telangana రాష్ట్ర ఏర్పాటే తన ధ్యేయంగా లక్ష్యంగా తొలి దశ telangana రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంతో పాటుగా మలి దశ ఉద్యమం చివరి ఉద్యమంలో కూడా భాగస్వాములు కావడంతో పాటుగా telangana రాష్ట్ర ఏర్పాటే తన జీవిత లక్ష్యంగా ఎంచుకొని ఇలా ఉద్యమం ఒక పోరాట స్ఫూర్తితోని యావత్ telangana సమాజానికి స్ఫూర్తిదాత అండగా నిలిచినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మనందరికీ ఆదర్శనీయుడు, ఆదర్శ పురుషుడు. వాస్తవంగా telangana జాతి పితగా మనం ఎవరైనా గుర్తించాలని చెప్పారంటే అది కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటుండే. నేను స్వయంగా ప్రస్తుత telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. telangana జాతి పితగా తొలి దశ ఉద్యమం నుండి telangana రాష్ట్ర ఏర్పాటు వరకు ఏ విధమైనటువంటి ఒక పదవి కాంక్ష లేకుండా ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచినటువంటి ఒక మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని telangana జాతి పితగా బిరుదాంకితం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేయడం జరిగింది. వారి జీవితం ఏదైతుందో వీళ్ళ పాఠ్యాంశాలలో పాఠశాల విద్యార్థులకు, telangana విద్యార్థులకు ఏదైతుందో పాఠ్యాంశాలలో దాన్ని చేర్చాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేసామని చెప్పి. సరే, మనకు దేశ స్వాతంత్ర ఉద్యమంలో మనం భాగస్వాములు కాలేకపోవచ్చు, హైదరాబాద్ రాష్ట్ర విమోచన ఉద్యమంలో కూడా మనం భాగస్వాములు కాలేకపోవచ్చు. కానీ 1969 ఉద్యమం అయితే మన కళ్ళ ముందు జరిగిందమ్మా. అంటే తొలి దశ telangana రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆనాడు తన పదవికి త్యాగం చేస్తే, తన మంత్రి పదవికి, అంటే చివరికంటూ మళ్ళీ పదవి కొరకు తాపత్రయపడకుండా, పదవి కాంక్షించకుండా కేవలం telangana రాష్ట్ర ఏర్పాటే లక్ష్యంగా ముందుకు పోయినటువంటి ఏకైక నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పనక తప్పదంటున్నాడు. వారి మలి దశ చివరి దశ ఉద్యమంలో దేశ రాజధాని ఢిల్లీ నగర కేంద్రం జంతర్ మంతర్ వద్ద మరి 90 సంవత్సరాల వయసులో ఇవాళ ఏదైతుందో ఎముకలు కొరికే చలిలో, ఎముకలు కొరికే చలిలో telangana రాష్ట్ర ఏర్పాటు కొరకు వారు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మొత్తం దేశమంతా ఆశ్చర్యపోయింది. ఈ పెద్ద ఆయన ఈ వయసులో ఏదైతుందో ఎముకలు కొరికే చలిలో మరి ఉద్యమం చేస్తుందంటే ఆ ఉద్యమ లక్ష్యాన్ని ఏదైతుందో యావత్ భారత జాతి ఆకర్షించే విధంగా దేశంలోని రాజకీయ పార్టీలన్నీ కూడా ఆలోచించి telangana రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకత గుర్తించి ఇవాళ ఆనాటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షురాలిగా telangana రాష్ట్ర ఏర్పాటుకు అనుగుణంగా మరి నిర్ణయం తీసుకోవడంలో ప్రధాన పాత్ర పోషించింది కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాం. ఇవాళ ఎప్పుడైతే కేసీఆర్ గారు మరి ఆనాడు telangana రాష్ట్ర ఏర్పాటు లక్ష్యంగా telangana రాష్ట్ర సమితి ఏర్పాటు చేసినటువంటి ఒక తరుణంలో మరి పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తానికి కొరకు కొందరు అందరూ సంకోచించారు. ఆ ఉమ్మడి రాష్ట్రం. కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఏదైతుందో ఒక ఉద్యమ నేతగా telangana ఆకాంక్ష నెరవేర్చడానికి ఒక నాయకుడు ముందుకు వచ్చిండు. అవకాశాలు, అందరికీ వైద్య సదుపాయం, ప్రతి నిరుద్యోగ యువకు ఉపాధి అవకాశం, ప్రతి నిరుపేద వర్గాలకు కూడు గూడ ఇవన్నీ కల్పించబడ్డప్పుడే మనం ఆశించిన telangana లక్ష్యాన్ని నెరవేర్చుకునే వాళ్ళం అవుతామని చెప్పండి. ఆ దిశగా పయనించడంలో భాగంగా రాజకీయాలకు అతీతంగా మరందరం ఇక్కడ ఎవరెవరు ఏ పార్టీ అనేది ప్రధానం కాదు. ఎవరు ఏ పార్టీ అయినా కానీ సామాజిక telangana లక్ష్య దిశగా ఆ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క ఆలోచన విధానం ఆదర్శంగా, వారి యొక్క ఆలోచన అనుగుణంగా మనం సామాజిక telangana ను సాధించుకోగలిగినప్పుడే, నిర్మాణం చేసుకోగలిగినప్పుడే మరి బాపూజీ గారికి నివాళులు అర్పించిన వాళ్ళతో ఒక భావనని వ్యక్తం చేస్తూ మరి ఈనాడు నాకు ఈరోజు నిజంగా రాయికల్ పట్టణ కేంద్రంలో ఆ మహనీయుడు మహాత్మా గాంధీ తర్వాత బాపూజీ బిరుదాంకితుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. జాతీయ స్థాయిలో బాపూజీగా బిరుదాంకితుడైన వారు మహాత్మా గాంధీ, జాతి పిత, భారత జాతి పిత. ఇలా telangana రాష్ట్రానికి సంబంధించి బాపూజీగా బిరుదాంకితుడై telangana జాతి పితగా గౌరవించబడవలసినటువంటి వారు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారందరం కూడా ఆదర్శంగా తీసుకొని ముందు పోవాలని చెప్పి మరొక్కసారి కోరుతూ జై హింద్, జై telangana.
కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ.